స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కాలు తొక్కిన రోజే సంసారం ఎంత బాగా చేస్తారో తెలుస్తుంది అంటారు పెద్దలు. అలానే tennis player Sania Mirza, Pakistan cricketer Shoaib Malik పెళ్లి చేసుకున్నప్పుడే అందరికీ సీన్ అర్థమైపోయింది, ఇది పెటాకులయ్యే పెళ్ళేనని. ఎందుకంటే ఎక్కడో ఉండే shoaib malik హైదరాబాద్లో ఉండే సానియాను ఎలా పెళ్లి చేసుకున్నాడు? పోనీ సానియా అయినా ఎలా పెళ్లి చేసుకుంది? ఇద్దరూ వారి వారి దేశాల తరపున ఆటలో రిప్రజెంట్ చేస్తున్నారు. అయినా హైదరాబాద్లో గ్రాండ్ గా సానియా shoaib malik పెళ్లి జరిగింది. అయితే ఇప్పుడు సడన్ గా సీన్ మారిపోయింది. shoaib malik పాకిస్తాన్ నటి సనా జావేద్ ను పెళ్లి చేసుకున్నట్లు సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టేశాడు. అప్పుడు గానీ అర్థం కాలేదు సానియాకు ఎప్పుడో విడాకులు అయిపోయాయని జనాలకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది. 41 ఏళ్ల shoaib malik కు సనా జావేద్ కు మధ్య అక్రమ బంధం ఉందని చాలా రోజులుగా వార్తలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఓ యాడ్ షూట్ కోసం ఈ నటి సనాతో కలిసి ఏకంగా స్విమ్మింగ్ పూల్లో బోల్డ్ షూట్ చేశాడు షోయబ్. ఆ తర్వాత ఇద్దరూ పలు ఫారెన్ లొకేషన్స్ లో కూడా కలిసి రహస్యంగా తిరుగుతున్నారని పాకిస్తాన్లోని మీడియా కూడా రాసుకొచ్చింది. ఇది అక్రమ బంధం, ఎందుకంటే సానియాకు విడాకులు ఇవ్వకుండానే ఈమెతో రిలేషన్షిప్ మొదలుపెట్టాడు షోయబ్. ఇక దుబాయ్ నుంచి ఇండియాకు వచ్చిన సానియా మళ్ళీ అక్కడికి వెళ్ళడం లేదు. ఎందుకంటే సనాతో క్లోజ్ గా తిరుగుతున్నాడు షోయబ్. ఈ విషయం ఆమెకు కామన్ ఫ్రెండ్స్ ద్వారా తెలిసిందట. దీనిపై షోయబ్ ను కూడా కడిగేసిందట సానియా. కానీ ఏమీ లేదని బొకాయిస్తూనే సనాతో కలిసి పిచ్చిగా తిరిగాడు. ఈమె పాకిస్తాన్ లో హైయెస్ట్ పెయిడ్ నటి. అయితే ఈమెకు కూడా గతంలో పెళ్లైపోయింది. పాకిస్తాన్ గాయకుడు ఒమర్ జైస్వాల్ ను పెళ్లి చేసుకుంది. కానీ ఆ పెళ్లి ఏడాది కూడా నిలబడలేదు. మోడర్న్ గా హాట్ గా తిరిగే సనాను తట్టుకోలేకపోయాడు ఆ సింగర్. దీంతో విభేదాలు రావడంతో విడిపోయారు. ఆ తర్వాత ఆ సింగర్ ఈమెకు తలాక్ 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 అని ఓ పాట పాడేశాడు. అంతే, విడాకులైపోయాయి. ఇక shoaib malik తో యాడ్ షూటింగ్ కాస్త వారిని శారీరకంగా దగ్గర చేసింది. దీంతో ప్రేమలో పడిపోయారు. పైగా పెళ్ళాం హైదరాబాద్ లో ఉంది. ఏడాదికి 2 సార్లు మాత్రమే దుబాయ్లో కలుసుకుంటారు. ఇక సానియా ఇలాంటి వాటిని పట్టించుకోదు. కానీ షోయబ్ మాత్రం శృంగారానికి గ్యాప్ ఇవ్వడనే పేరుంది. అయితే సానియా షోయబ్ ని పెళ్లి చేసుకునే ముందే అతడికి మరో పెళ్ళయింది. ఆ విషయం ఈ సానియాకు కూడా తెలుసు. గతంలో హైదరాబాద్ కు చెందిన స్కూల్ టీచర్ ఆయేషా సిద్దికిని ప్రేమ పేరుతో ట్రాప్ చేశాడు. పెళ్లి కూడా రహస్యంగా చేసుకున్నాడు. కానీ ఆమెతో సంసారం చేస్తూనే ఏకంగా ఇండియన్ టెన్నిస్ స్టార్ గా పేరున్న సానియా మీర్జాతో ప్రేమాయణం మొదలుపెట్టాడు. సానియా షోయబ్ ఆస్ట్రేలియాలోని హొబార్ట్ సిటీలో ఇద్దరు మొదటిసారి కలుసుకున్నారు. కామన్ ఫ్రెండ్స్ ఏర్పాటు చేసిన ఈ పార్టీలో shoaib malik సానియాను కలుసుకున్నాడు. అదే రోజు ఇద్దరు ప్రేమలో పడ్డారు. ఇటు అతనికి పెళ్ళైన విషయం తెలియదని సానియా అతనితో ప్రేమలో పడింది. అయితే ఇక్కడే మరో ట్విస్ట్ కూడా ఉంది. అంతకంటే కొద్ది రోజుల ముందే యూనివర్సల్ బేకరీ అండ్ రెస్టారెంట్స్ అధినేత కొడుకుతో ఎంగేజ్మెంట్ చేసుకుంది సానియా మీర్జా. కానీ ఈ షోయబ్ కోసం దగ్గరి బంధువు కొడుకైనా అతన్ని రిజెక్ట్ చేసింది.
ఆ వెంటనే పాకిస్తాన్ క్రికెటర్ షోయబ్ మాలిక్ ను పెళ్లి చేసుకుంటున్నట్లు ప్రకటించేసింది. ఇక అంతకుముందు రూమర్స్ ఉన్నా కూడా క్లారిటీ లేదు. అయితే షోయబ్ మొదటి భార్య ఏకంగా హైదరాబాద్ వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో సానియా పరువు కోసం భయపడిపోయింది. ఇటు షోయబ్ కూడా వణికిపోయాడు. కానీ ఆ వెంటనే బంధువుల ద్వారా 15 కోట్ల రూపాయలు ఆయేషాకి ఇచ్చి మ్యాటర్ సెటిల్ చేయించేశారు. దీంతో షోయబ్ మాలిక్ సానియాల పెళ్లి హైదరాబాద్లోని తాజ్ కృష్ణాలో గ్రాండ్ గా జరిగింది. 2010లో వారిద్దరూ పెళ్లి చేసుకుని ఆ వెంటనే దుబాయ్లో కాపురం కూడా పెట్టేశారు. ఇక తాను పాకిస్తాన్ వెళ్ళనని ముందే సానియా చెప్పింది. తాను భారత్ తరపునే ఆడుతాను, పాకిస్తాన్ కొడలైనా కూడా నా దేశం నా ఇండియానని ప్రకటించింది. పైగా హైదరాబాద్ లాంటి గొప్ప సిటీలో పెరిగిన ఆమె బేకార్ పాకిస్తాన్లో ఉంటుంది అనుకోవడం పొరపాటే. అదే జరిగింది కూడా. ఇక కాపురం కూడా ఇంటర్నేషనల్ మ్యాచ్ల మాదిరిగానే చేశారు. ఏడాదిలో 3-4 సార్లు దుబాయ్లో కాపురం చేసేవారు. అలా చేస్తూ వచ్చేసరికి 2018కి సానియాకు కొడుకు పుట్టాడు. చాలా గ్రాండ్ గా ప్రకటించుకున్నారు. కానీ ఆ తర్వాత మనోడి అక్రమ బంధం వెలగబెడుతున్నాడని సానియాకు తెలిసింది. ఇంకో ట్రాజడీ ఏంటంటే పాకిస్తాన్ వెళ్లి మరీ కష్టపడి 2 నెలలు అక్కడే ఉండి మాలిక్ మిర్జా అనే టీవీ షో కూడా చేసింది. ఈ షో యావరేజ్ రేటింగ్ తెచ్చుకుంది. కానీ ఈ షో షూటింగ్ లో ఉన్నప్పుడే సానియాకు తెలియకుండానే నటి సనాతో లవ్ లో ఉన్నాడట. పాపం ఆ విషయం చాలా రోజుల తర్వాత తెలిసింది. అంతేకాదు దుబాయ్లోని నా ఇంటికి నువ్వు రావద్దని వార్నింగ్ ఇచ్చి కీస్ కూడా చేంజ్ చేసిందట సానియా మీర్జా. అయితే సానియా లాంటి టెన్నిస్ స్టార్ ఉండగా షోయబ్ ఎందుకు నటి సనాతో ప్రేమలో పడ్డాడనే దానిపై 2 కారణాలు వినిపిస్తున్నాయి. క్రికెటర్ గా చాలా ఏళ్ల నుంచి టీంలోకి వచ్చి వెళుతూ ఉన్నాడు. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు కూడా సరిగ్గా జీతాలు ఇవ్వడం లేదు. లగ్జరీ లైఫ్ కు అలవాటు పడ్డ షోయబ్ మాలిక్ భారీగా అప్పులు చేశాడట. ఇక సానియా రూపాయి కూడా మనోడికి ఇవ్వడం లేదు. దీంతో నటిగా తెగ సంపాదించేస్తున్న సనాకు దగ్గరై అప్పులు తీర్చేశాడట షోయబ్. పెళ్లి చేసుకుంటానంటేనే ఆమె కూడా మనోడు చేసిన అప్పులు తీర్చింది అనే టాక్ ఉంది. అయితే విడాకుల తర్వాత షోయబ్ మాలిక్ గురించి పరోక్షంగా చెబుతూ ఓ కవిత కూడా పోస్ట్ చేసింది సానియా మీర్జా. పెళ్లి కఠినమైనది, విడాకులు చాలా కఠినమైనవి, నీకు ఏది కావాలో ఎంచుకో. బరువెక్కడం కష్టమైనది, ఫిట్గా ఉండడం ఇంకా కష్టమైనది, నీకు ఏది కావాలో ఎంచుకో. అప్పుల ఊబిలో చిక్కుకుపోవడం కఠినమైనది, ఆర్థిక క్రమశిక్షణ ఇంకా కఠినమైనది, నీకు ఏది కావాలో ఎంచుకో. ఎప్పుడూ కలిసి ఉండడం కష్టం, కలిసి లేకపోవడం ఇంకా కష్టం, నీకు కఠినమైనది ఎంచుకో. జీవితం ఎప్పుడూ సుఖాన్నివ్వదు, ఎప్పుడూ కఠిన సవాళ్లే ఉంటాయి, కానీ మనం కఠినమైనదే ఎంచుకుంటాం. కానీ నీకు ఏది కావాలో తెలుసుకునే తెలివి ఉండాలి, తెలివిగా బ్రతకాలి అని రాసుకొచ్చింది సానియా మీర్జా. ఇందులో తన బాధ మాత్రమే కాదు, షోయబ్ మాలిక్ మానసిక, ఆర్థిక జీవితం మీద ఉన్న విలువ, క్రమశిక్షణ గురించి కూడా పరోక్షంగా రాసింది సానియా. అయితే ఇది కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో కుటుంబం స్పందించక తప్పలేదు. షరియా చట్టాల ప్రకారం కొల్లా తీసుకున్నారు సానియా. కొన్ని నెలల క్రితమే విడిపోయారు. షోయబ్ మాలిక్ తన కొత్త జీవితాన్ని సంతోషంగా గడపాలని సానియా విష్ చేశారని తండ్రి కుటుంబం తరపున ఓ లేఖను పోస్ట్ చేశారు. మొత్తానికి 12 ఏళ్లకు వారి వివాహ బంధం తెగిపోయింది. అయితే షోయబ్ మాలిక్ ఆర్థికంగా చితికిపోవడం వల్లే 30 ఏళ్ల సనాతో పెళ్లని పాకిస్తాన్లో కొన్ని మీడియా సంస్థలు రాసుకొచ్చాయి. ఈ కష్టాలు తీర్చేందుకే సానియా పాకిస్తాన్కి వెళ్లడం ఇష్టం లేకున్నా కూడా వెళ్లి మరీ ఉర్దూ ఫ్లిక్స్ కోసం షో చేశారట.
ఇక వన్డేలు టెస్టులకు రిటైర్ అయిన మాలిక్ 2020లు మాత్రం ఆడుతూనే ఉన్నాడు. మొత్తం మీద అతను క్రికెట్లో మంచి ఆటగాడే. ఇక జీవితంలో మీరే చెప్పాలి. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.